వీర జవాన్ మురళీ నాయక్ గారికి ఘనంగా నివాళులర్పించిన కుందుర్పి అఖిలపక్షం పార్టీ నాయకులు, వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగులు, కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాలకు చెందిన ప్రజలు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో సోమవారం సాయంత్రం వీర జవాన్ మురళీ నాయక్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి జాతీయ జెండాలు చేతబూని భారత్ మాతాకి జై, వందే మాతరం, జోహార్ మురళీ నాయక్ గారు అంటూ దిక్కులు పిక్కటిలేలా నినాదాలు చేస్తూ ఘనంగా నివాళులర్పించిన కుందుర్పి మండలానికి చెందిన అన్ని రాజకీయ పార్టీ నాయకులు మరియు ఉద్యోగులు, సమస్త ప్రజానికం. ఈ సందర్భంగా తొలుత వక్తలు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో మానవత్వం మరిచి ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో అమాయక దేశ ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలే లక్ష్యంగా భారత్ దాడి చేసి వాటిని నేలమట్టం చేసింది. దీంతో పాకిస్తాన్ రాత్రికి రాత్రే మిసైళ్లతో, డ్రోన్లతో దాడులకు పాల్పడే అవకాశం ఉండడంతో మన జవాన్లు దేశం కోసం నిలబడ్డారు. కుటుంబాలకు దూరంగా, తల్లిదండ్రులకు దూరంగా ఉండి దేశం కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. సరిహద్దుల్లో మన జవాన్లు పోరాడుతున్నారు కాబట్టి మనమంతా క్షేమంగా ఉంటున్నాం. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో పాకిస్తాన్తో జరిగిన ఎదురుకాల్పుల్లో మన వీర జవాన్ మురళీ నాయక్ గారు అమరుడయ్యారు. మురళీ నాయక్ గారు చిన్నప్పటి నుంచి సైన్యంలో చేరాలని చెప్పేవాడు. తాను చనిపోతే భారతదేశం జెండా కప్పుకొని చనిపోతానని పదే పదే చెప్పేవాడని, కుటుంబానికి ఏకైక బిడ్డ, చిన్నప్పుడు వాళ్ళ అవ్వాతాతలతో కలిసి పెరిగిన వ్యక్తి దేశం కోసం పోరాడతానని చెప్పి చిన్న వయసులో చనిపోవడం చాలా బాధాకరం అంటూ అంటూ మాట్లాడుతూ ఘనంగా పెద్ద ఎత్తున మురళీ నాయక్ గారికి నివాళులర్పించారు. మరిన్ని విశేషాలను వక్తల ద్వారానే తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
భారత్ మాతా కే వందే మాతరం, వందే మాతరం, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, భారత్ మాతా భారత్ మాతా కీ జై జవాన్ జై జవాన్ జై జవాన్ జై జవాన్ వందే మాతరం వందే మాతరం భారత్ మాతా కీ జై వందే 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 జై బోలో భారత్ కే జై బోలో భారత్ మాతా కే
మురళీ నాయక్ అమర హై.
వందే వందే జై జవాన్ జై జవాన్ జై జవాన్ జై జవాన్ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే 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 జై జవాన్ జై జవాన్ జై జవాన్ వందే వందే భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ ప్రాణాలైనా అర్పిస్తాం, దేశాన్ని కాపాడుకుంటాం. ప్రాణాలైనా అర్పిస్తాం, దేశాన్ని కాపాడుకుంటాం. ప్రాణాలైనా అర్పిస్తాం. దేశాన్ని కాపాడుకుంటాం. జై బోలో భారత్ మాతా కీ జై బోలో భారత్ మాతా కీ జై బోలో భారత్ మాతా కీ జై బోలో.
జోహార్ మురళీ నాయక్ గారు, జోహార్ మురళీ నాయక్ గారు, వందే వందే బోలో స్వతంత్ర భారత్ మాతా కే, బోలో స్వతంత్ర భారత్ మాతా కే, వందే వందే వందే. జోహార్ మురళీ నాయక్ గారికి, జోహార్ మురళీ నాయక్ గారికి, జోహార్ మురళీ నాయక్ గారికి.
మురళీ నాయక్ వందే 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 भारत माता की भारत माता की वंदे।
साथियों, जय हिंद। साथियों, हमारे वीर सेनानी मुरली नायक जी हमारे बीच में नहीं रहे। देश की सुरक्षा के लिए, भारत माता की सीमाओं की रक्षा करते हुए ये दुश्मन के गोले का शिकार हो गए। हमारे हमारे बीच हमारे स्वतंत्रता, हमारे सैनिक जिनके बदौलत हम शांतिपूर्वक अपने घर में रहते हैं। We all are safe because of our military forces, because they are spending their life, they are uh, giving their personal everything they sacrifice for this country only. My uh, from my bottom of my heart, a great salute to Mister Murli Nayak ji. और uh, मैं बोलना चाहूँगा, मुरली नायक अमर रहे, जब तक सूरज चांद रहेगा मुरली तेरा नाम रहेगा। और भारत माता की इस सपूत को मैं अपना सलामी देता हूँ। जय हिंद, वंदे भारत माता की, वंदे वंदे वंदे।
ఈరోజు కుందుర్పి గ్రామ ప్రజలందరూ ఐక్యమై మనము పాకిస్తాన్పై వాళ్ళు చేసిన దౌర్జన్యాలు ఎదుర్కొంటూ మన సైనికులు మన జిల్లా వాడే వీరమరణం పొందినాడు. అదేవిధంగా మనం అందరము సైనికులకు మద్దతుగా వాళ్ళకు మనోబ ధైర్యం కలిగేటట్లు మనమందరము వాళ్ళకు ధైర్యాన్ని వచ్చేటట్లు మనమందరం ఇక్కడ ఉండి వాళ్ళకు మనం సపోర్ట్ చేస్తున్నామని ఈ గ్రామస్తులందరూ, నేను, అధికారులు, మిగతా మండల స్థాయిలో అన్ని అన్ని పార్టీలు కలిసినాయి. దీంట్లో పార్టీ పరంగా కాకుండా అందరూ ప్రతి పౌరుడు దీన్ని మనము పాకిస్తాన్లో వాళ్ళు మన పైన దురాచారంగా దౌర్జన్యంగా చేసిన దానికి ఎదుర్కోవాలని మన సైనికుల బలాన్ని మనం చేకూర్చే ధైర్యం ఇచ్చేస్తున్నాం. ఈ అవకాశం కల్పించి మీ అందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Bharat మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. వీర జవాన్ మురళీ నాయక్. సోదరులారా, ఈరోజు మన భారతదేశం గర్వించదగ్గ విషయము మరియు ఒక పక్క దుఃఖతరమైనటువంటి విషయం. వీర జవాన్ మన మురళీ నాయక్ గారు దేశాన్ని కాపాడేదానికోసం పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుశ్చర్యలను ఖండిస్తూ తన ప్రాణాలను అర్పించినటువంటి త్యాగశీలి. ఆయన ఒక జీవితం మనమంతా కూడా ఉదాహరణ తీసుకోవాలి. ఈ భారతదేశానికి ఎప్పుడూ కూడా మహావీరులకు ఏమీ కరువు లేదని విషయాన్ని వీర జవాన్ మురళీ నాయక్ గారు తన ప్రాణాలు అర్పించి ఈ రోజు దేశ సమైక్యత సమగ్రతకే కాకుండా ఈ పాకిస్తాన్కు బుద్ధి నేర్పే విషయంలో తన ప్రాణాలను తుచ్చగా లెక్కించి అర్పించినటువంటి మహానుభావుడు మురళీ నాయక్ గారు. ఈ భారతదేశం శాంతి, అహింస అనేటువంటి ఆయుధాలతో నిలిచిపోయినటువంటి ఈ భారతదేశం, ఈ భారతదేశానికి మీరు వచ్చి ఒక కేవలం ఒక జిల్లా లాంటి వ్యక్తి ప్రదేశం కలిగినటువంటి పాకిస్తాన్ మీరు మా భారతదేశం పైన దండయాత్ర చేస్తారా? ఖబర్దార్, మీ దగ్గర ఒక్క అనుభవం ఉంటే మా దగ్గర లక్షల అనుభవములు ఉంటాయి.
మన కుందుర్పి ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు వాస్తవంగా మనలో లేన లేడు అనే మురళీ నాయక్ గారు ఒక బాధ తప్ప మన దేశానికి ఎంతో ధైర్య సాహసాలతో తన ప్రాణాలను పణంగా పెట్టి అతను అమరుడైనాడు. అతని యొక్క విగ్రహాలు ఒక గోరంట్ల మండలంలోనే కాకుండా ఉమ్మడి జిల్లాల్లో ప్రతి మండలాల్లో కూడా అమర జవాన్ యొక్క విగ్రహాన్ని స్థాపించాలని ఈ సందర్భంగా మనం కోరుకుంటున్నాం. కాబట్టి ఆ వీర జవాన్ మురళీ నాయక్ గారు అమరుడనైన వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళకు ఎంతో ఓపిక, మంచి ఇది ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మురళీ నాయక్ అమర, మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్.
ఏడవ తేదీన మన భారతదేశంలో పాకిస్తాన్ ఇండియా మధ్య జరిగినటువంటి యుద్ధంలో మే ఏడవ తేదీన పాకిస్తాన్ ఇండియాకు జరిగిన యుద్ధంలో మన మన జిల్లా సత్యసాయి జిల్లా మురళీ నాయక్ గారు మరణించడం జరిగింది. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, అదేవిధంగా మన యొక్క భారతదేశ యుద్ధంలో ప్రతి పౌరుడు పాల్గొనాలని, పాకిస్తాన్ వాళ్ళకి ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా ప్రతి ఇంటి నుండి కూడా అవసరమైతే ప్రతి ఇంటి నుండి కూడా మనం యుద్ధానికి సిద్ధంగా ఉండి ఖబర్దార్ పాకిస్తాన్ అని హెచ్చరిస్తూ ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నాము. ఈ భారతదేశాన్ని కాపాడుకునే దానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని ఉన్నామని ఈ యొక్క సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం.
దేశాన్ని కాపాడు, దేశాన్ని కాపాడు. చెప్పన్నా.
ఈరోజు మన కుందుర్పి గ్రామ పంచాయతీలో అందరూ కలిసికట్టుగా ఈరోజు ఈ ప్రోగ్రాములు చేస్తున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళు మన భారతదేశం పైన యుద్ధానికి తొడగొట్టినందుకు మనం ఈ రోజు కూడా ఒక జ్ఞానోదయం చేసుకోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను సోదరులారా. ఎందుకంటే అది తుమ్మితే వదిలిపోయే పాకిస్తాన్ని మన భారతదేశం మీద ఈ రోజు తొడగొట్టారు. వారికి కుటుంబాలు కూడా పీకేయాలి, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా మన సైనికులుగా ఉండాలని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ఈరోజు మనం ఇక్కడ రావడం, ఇక్కడ రోడ్డు మీదకి రావడం అంటే చాలా బాధాకరమైన విషయము. ఈరోజు మన పాకిస్తాన్ అయినటువంటి ఉగ్రవాది దేశం మన భారతదేశంలో కాశ్మీర్లో జరిగినటువంటి అన్యాయంగా మన వాళ్ళని చంపడం జరిగింది. దానికి ప్రతి దీనిగా మన మోడీ గారు చర్య తీసుకొని వాళ్ళ పనోళ్ళని ఉగ్రవాదులు వేసే కార్యక్రమం తీసుకున్నారు. దీన్ని కూడా అట్లే కొనసాగించి వాళ్ళని ఉగ్రవాదాన్ని లే- లేకున్నట్ల పాకిస్తాన్ ఇచ్చేయాలని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే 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 బాలాజీ నాయక్ గారు మన జిల్లాలో మన
లేదు, మురళీ నాయక్ అమర్ హై.
మురళీ నాయక్ మురళీ నాయక్ చనిపోవడం అనేది, మురళీ నాయక్ను చంపడం అనేది మన వచ్చిన విషయము. వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి కలగాలి, వాళ్ళ కుటుంబాల్లో ఎంతో ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మేమందరం ఇండియన్ ముస్లింస్గా పుట్టడం అనేది మాకు చాలా గర్వం. మేము ఇండియాలో పుట్టి ఒక అన్నదమ్ములుగా పెరగడం అంటే చాలా సంతోషంగా
జై బోలో భారత్ మాతా కి.
జై బోలో భారత్ మాతా. నా ప్రజల కోసం, నా భవిష్యత్తు కోసం, మనందరి కోసం ప్రాణాలు అర్పించినటువంటి మురళీ నాయక్ గారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఈరోజు మనందరూ తెలుసు చూస్తున్నాం, పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని పెంచిపోయిస్తుంది. ఆ ఉగ్రవాదాన్ని సమూలంగా నిర్మూలించడానికి మన కేంద్ర ప్రభుత్వము తరఫున మన స- లక్షలాది మంది సైనికులు పోరాడుతున్నారు. మనం చేయాల్సిందని ఒక్కటే, మనం ఏమి అక్కడ పోయి యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. మన సైన్యానికి, మన ప్రభుత్వానికి మనము మద్దతుగా నిలవాలి. కాబట్టి ఈ సందర్భం మీ అందరూ కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం.
ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం.
భారతదేశాన్ని కాపాడుకుంటాం. దేశాన్ని కాపాడుకుంటాం. దేశాన్ని కాపాడుకుంటాం.
జై బలో భారత్ మాతా కే, జై బలో భారత్ మాతా కే, జై బలో భారత్ మాతా కే.
వందే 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 భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.